దత్త జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peeta వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, మంగళవారం, తేదీ 28/5/2024. సూర్యోదయం ఉదయం 5:39, సూర్యాస్తమం సాయంత్రం 6:42. తిథి సూర్యోదయ కాల తిథి కృష్ణ పంచమి. పంచమి ఈరోజు 3:25 PM వరకు, తదుపరి షష్ఠి. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం ఈరోజు 9:34 AM వరకు, తదుపరి శ్రవణ నక్షత్రము. చంద్రరాశి మకర రాశి. వర్జం ఈరోజు 1:25 PM నుండి 2:57 PM వరకు. దుర్ముహూర్తము 8:15 AM నుండి 9:08 AM వరకు మరియు 11:05 PM నుండి 11:42 PM వరకు. రావుకాలం 3:26 PM నుండి 5:04 PM వరకు. అమృత గడియలు ఈరోజు 10:39 PM నుండి రేపు 29వ తారీఖు 12:11 AM వరకు. యోగము శుక్లయోగం ఈరోజు 4:27 AM వరకు, తదుపరి బ్రహ్మయోగము. కరణము కౌలవకరణం ఈరోజు 4:12 AM వరకు, తదుపరి తైతుల కరణం. నక్షత్రం పాదాల వారీగా ఉత్తరాషాఢ మూడో పాదం ఈరోజు 3:46 AM వరకు, ఉత్తరాషాఢ నాలుగో పాదం ఈరోజు 9:34 AM వరకు, శ్రవణ నక్షత్రం ఒకటో పాదం ఈరోజు 3:22 PM వరకు, శ్రవణ నక్షత్రం రెండో పాదం ఈరోజు 9:08 PM వరకు. సూర్యరాశి వృషభ రాశి. అశుభ సమయంలో గుళిక కాలము 12:10 PM నుండి 1:48 PM వరకు. యమగండ కాలము 8:55 AM నుండి 10:32 AM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం 11:21 PM, చంద్రాస్తం 9:46 AM. దిన ప్రమాణం 13:02, అభిజిత్ సమయం 12:10 PM. రాత్రి ప్రమాణం 10:56. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం, భూమి శుభము, హోమాహుతి పూజ, శివవాసము, వృషభారుడము, కోరికలు నెరవేరుట. ప్రయాణాలకు ఉత్తర దిశ దిశశూల. మంగళవారం ఉత్తర దిశకు ప్రయాణించవద్దు. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే మీరు బెల్లం తిని ఇంటి నుంచి బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. ఈరోజు 9:34 AM వరకు ఉన్న తారాబలం ప్రకారం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వీరికి జన్మతార మంచిది కాదు. రోహిణి హస్త శ్రవణం వీరికి పరమిత తార కనుక మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వీళ్ళకి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వీరికి నైదన తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వీరికి సాధన తార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వీరి ప్రత్యక్తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వీరికి క్షేమతార మంచిది. అశ్విని మక మూల వీరికి విపత్తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వీళ్ళకి సంపత్తార మంచిది. మరి 9:34 AM తర్వాత రోహిణి హస్తశ్రవణ వారికి జన్మతార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి పరమిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మిత్రతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి నైదన తార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి సాధన తార మంచిది.
ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ప్రత్యక్తార మంచిది కాదు. మరి అశ్విని మకముల వారికి క్షేమతార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి విపత్తార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సంపత్తార మంచిది. చంద్రబలం కలిగినట్టు రాశులు మేష, వృషభ, కర్కాటక, సింహకన్య, వృశ్చిక, ధనస్సు, మకర, మీన రాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. మిథున రాశి వారికి అష్టమ చంద్రుడు, తులారాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు, దూర ప్రయాణాలకు మంచిది కాదు. గాతవారం ఈరోజు మకర రాశి వారికి గాతవారం కనుక నూతన వస్త్రం ధరించుట, నూతన ఆభరణలు ధరించుట, నూతన గృహప్రవేశం చేయుట, నూతన కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడపడం మంచిది కాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. మరి తప్పనిసరిగా చేయాల్సి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళి. మన Datta Shakthi Peetam అనేటువంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం తత్సత్.